తెలంగాణలో పట్టభద్రులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపై మొదటి నుండి పోరాటం సాగిస్తుంది బీజేపీ మాత్రమే. అందుకే పట్టభద్రులంతా కలిసి ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి.
కూడా అందరికి చెప్పండి. ఇక్కడే కాదు, ఇక్కడ ఎట్లయినా మనకు మీరు అందరు ఉన్నారు, కమ్యూనికేషన్ అయిపోతుంది. కానీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ వాళ్ళకు కూడా మీ రిలేషన్స్ ఉన్నా, మీ ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా వాళ్ళకు కూడా, అక్కడ వాళ్ళకు కూడా చెప్పండి. ఈ సమ తప్పకుండా గ్రూప్లలో అది మీకు సోషల్ మీడియాను వాడుకొని మనం ఈసారి తప్పకుండా గెలవాలి. గెలుస్తున్నాము, గెలుస్తున్నాం.
గెలుస్తాం.
మెజారిటీ కావాలి, మెజారిటీ కావాలి.
అవునవును.
సరేనా?
సరే అక్క, కంపల్సరీ అక్క.
ఓకే, చెప్
మన మన దగ్గర ఆల్రెడీ మన దగ్గర నేను నిన్న చెప్పాను ఆల్రెడీ మన వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఓట్స్ మన దగ్గర మనం మనం అంటే మనమే ఇనిషియేట్ చేసి వాళ్ళని ఓట్ లిస్ట్ ఎంట్రీ చేయించాలి.
అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు కదా ఇప్పుడు నీ తరఫున ఫిఫ్టీన్ మెంబర్స్ చేసినావు. వాళ్ళని ఒక్కొక్కరిని మన స్టాలిన్ సినిమాలో ఉంటుంది చూడు, ఒక్కొక్కరిని ముగ్గురు ముగ్గురిని చెయ్య, ముగ్గురు ఇంకో ముగ్గురు అని ఉంది చూడు,
మన ముగ్గురికి చెప్పాలి అట్లా.
షూర్ షూర్,
దాన్ని అట్లా ఫాలో అయ్యి ఇంకా కొంచెం స్ప్రెడ్ చేయండి దాన్ని. ఓకేనా?
కంపల్సరీ అక్క.
సరే, మన ఇవన్నీ మీకోసమే, మీకోసమే ఇవంతా మీ మీ గురించే.
భారత్ మాతాకి.
మామూలు ఎలక్షన్లు మా కోసమే, ఇది మీకోసమే.
అవును,
అందుకని మీ యువత బాగుండాలనే కదా ఇదంతా.
అదే అదే మీరు చెప్పాల్సిన అవసరం లేదు అక్క.
తప్ప.
నా తరపున మీకు మీరు అన్నట్టు ఇంకో పదిహేను కాదు, వాళ్ళకి ఇంకో పదిహేను మాటలు చెప్పడం నా బాధ్యత.
ఓకే, thank you.
నేను క్రియా క్రియాశీల సభ్యుని, నాకు చెప్పాల్సిన అవసరమే లేదు.
నువ్వు వేరే వాళ్ళకి చెప్పు, నేను చెప్పింది చెప్పు.
మనడే
అంతే అంతే అంతే.
క్రియాశీల సభ్యులు.
సరే సరే,
కేసీఆర్.
రైట్,
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.